నా ప్రతి విషయంలో చెప్పినట్టు చేస్తే ఇక ఏదైనా తేడా వస్తే ఆయన చూసుకుంటాడు. భలే మాట కాదు, ఆయన మీతో చెప్పునది చేయుడి అని. అంటే చెప్పంది చేయొద్దు, చెప్పింది చెయ్యకుండా ఉండొద్దు. మీరు చెప్పండి, ఆయన మీతో చెప్పనిది చేయొద్దు, చెప్పింది చెయ్యకుండా ఉండొద్దు. ఏం చెప్తాడు అది చేయి. ఇక వాళ్ళిద్దరూ ఆయనకెళ్ళే చూస్తూ ఉన్నారు. ఈలోపు విందు ప్రధాని వచ్చే సమయం అయింది. కొంతసేపు అయిన తర్వాత యేసు ప్రభు వారిని పిలిచాడు. ఈ ద్రాక్షరసపు బాణలు ఉన్నాయి కదా, 6 బాణలు, ఈ బాణల్లో నీళ్లు నింపండి అన్నాడు. వాళ్ళు, అయ్యా ఈ నీళ్ల బాణలు కాదు, మీరు పొరపాటు పడ్డారు, అవి ద్రాక్షరసపు బాణలు అని అడ్డు చెప్పొచ్చు, చెప్పలా. నీళ్లు నింపండి అని ఆయన చెప్పాడు. వాళ్ళు పోయి నీళ్లు తీసుకొచ్చి అంచుల మట్టుకు నింపిరి అనుంది. అంచుల మట్టుకంటే 6 రాతి బాణాలు ఫుల్లుగా నింపేశారు నీళ్లు. ఈలోపు విందు ప్రధాని వచ్చాడు. వాళ్ళు సాధారణంగా విందు ప్రధాని ఆహ్వానించారు. కాకపోతే లోపల కంగారు పడుతున్నారు, ఎందుకంటే ద్రాక్షరసం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని టెన్షన్ పడుతున్నారు. ఆ విందు ప్రధాని ఏదో అతని సమాధానం అతను చెప్పుకుంటున్నాడు. నేను ముందే రావాలనుకున్నాను, నాకు ఇలా కొన్ని ఆటంకాలు వచ్చినాయి, ఇట్లా ఇబ్బంది వచ్చింది, అందువల్ల నేను అవి చూసుకోవాల్సి వచ్చింది, కొంచెం లేట్ అయ్యాను, ఏమనుకోవద్దు అని అతడి సంజాయిషీలు అతను ఏదో చెప్పుకుంటూ ఉంటాడు కదా, ఆ మాటలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు విందు ప్రధాని వచ్చాడు, ముందు తీసుకెళ్ళి ద్రాక్షరసం ఏంట్రా అంటానికి ద్రాక్షరసం లేదు అక్కడ. ఇప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అంటుంటే ఆ పని వాళ్ళలో మళ్ళా ఒకరిని పిలిచాడు ప్రభు. పాత్ర ఇందులో ముంచుకొని, ఈ 6 రాతి పనుల ఒక దానిలో ముంచుకొని వెళ్ళి విందు ప్రధానికి ఇయ్యండి అన్నాడు. ఆ నీళ్లలో ముంచుకొని తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇయ్యండి అన్నాడు. వాళ్ళు అడ్డు చెప్పలా. మరియమ్మ ముందే చెప్పింది కదా మహాతల్లి, ఏం చెప్పింది? ఆయన మీతో చెప్పునది చేయుడేని. ఎక్కువ చేయొద్దు, తక్కువ చేయొద్దు, చెప్పింది చేయకుండా ఉండొద్దు, చెప్పంది చేయొద్దు, మళ్ళీ ఆయనకి ఉచిత సలహాలు ఇవ్వొద్దు, అడ్డ ప్రశ్నలు వేయొద్దు అని అర్థం. వాళ్ళు అడ్డ ప్రశ్నలు వేయాల. ప్రభువా, ఈ నీళ్లు తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇస్తే అది అవమానంగా ఫీల్ అవుతాడు, నీళ్లు కాదు ద్రాక్షరసం ఇవ్వాలి అని చెప్పాల ఆయనకి. అడ్డ ప్రశ్నలు వేయలే. ఆయన చెప్తున్నాడు, చెప్పినట్టు చేస్తున్నారు వాళ్ళంతే. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రభు చెప్పినట్లు నువ్వు చేసావా లేదా? చేసావా? అట్లయితే నీళ్లు కూడా ద్రాక్షరసంలాగా మారిపోతాయి.